Hi hello నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం క్యాప్సికం ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో దానికోసం క్యాప్సికమ్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకోండి. సో చూడండి, క్యాప్సికమ్ ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటూనే నిగనిగలాడిపోతున్నాయి, వెంటనే కర్రీ చేసి తినాలనిపిస్తుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం పదండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ వేసేసేయండి. తర్వాత కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్, ఇక్కడ రాక్ సాల్ట్ వాడుతున్నాం, కల్లుప్పు అంటారు, రాళ్ళుప్పు అంటారు, వేసేసేయండి. తర్వాత కర్రీకి సరిపడా కారం కూడా, స్పైసీనెస్కి తగ్గట్టు కారం కూడా వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనివ్వండి. సో మూత పెడితే త్వరగా మగ్గిపోతుంది, అందుకని త్వరగా మగ్గడానికి మూత పెట్టి మగ్గించి తర్వాత బాగా పండిన ఒక టొమాటోని కూడా కట్ చేసి వేసేయండి. తర్వాత మధ్య మధ్యలో మూత తెరిచి చెక్ చేస్తుండండి క్యాప్సికమ్ మగ్గిందో లేదో. ఇప్పుడు క్యాప్సికమ్ మగ్గిపోయింది. ఇప్పుడు ఇక్కడ కొబ్బరి జీలకర్ర పొడి వేసాము. కొబ్బరి జీలకర్ర పొడి అంటే ఏం లేదండి, జస్ట్ మిక్సీ జార్లో కొబ్బరి జీలకర్ర వేసి మిక్సీ పడితే మనకి పౌడర్ ఫామ్ అయిపోతుంది. సో అది ఒక టేబుల్ స్పూన్ వేసేసి కొద్దిగా పప్పుల పొడి కూడా వేస్తున్నాం. ఇక్కడ పప్పుల పొడి కూడా ఏం లేదండి, మిక్సీ జార్లో పప్పులు వేసి మిక్సీ పడితే మనం పప్పుల పొడి రెడీ అయిపోతుంది. సో ఇవి ఆల్రెడీ మా ఇంట్లో స్టోరేజ్ ఉంటుందన్నమాట, పప్పుల పొడి, కొబ్బరి జీలకర్ర పొడి, అందుకనే నేను సపరేట్గా చూపించట్లేదు. సో ఉంది కాబట్టి నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఏం లేదండి, జస్ట్ చెప్పాను కదా, కొబ్బరి పొడి, కొబ్బరి జీలకర్ర పొడి వేస్తే మనకు కొబ్బ ఆ పొడి రెడీ అయిపోతుంది. పప్పుల పొడికి జస్ట్ పప్పులు ఒకటి మిక్సీ చేస్తే సరిపోతుంది. మీ అందరికీ క్లియర్ అయిందని ఆలోచ అనుకుంటున్నాను డౌట్ అనేది. సో తర్వాత అట్ లాస్ట్ మనకు మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉంది కదా, అది కూడా ఒక ప్యాకెట్ వేసి బాగా మిక్స్ చేయండి. మ్యాగీ మ్యాజిక్ మసాలా వేస్తే ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందని యాడ్ చేస్తున్నాము. అంతే అండి, ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన టేస్ట్ అయినా క్యాప్సికం ఫ్రై రెడీ. ఇది చపాతీలోకైనా, రోటీస్లోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video.